డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
అపరిశుభ్రమైన వంటగదులు, అసహ్యంగా మరుగుదొడ్లు, వెలుతురు రాని రూములు, గాలి రాని పరిస్థితులు. నేను చెప్పేది దేని గురించి అనేగా మీ సందేహం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెల్ఫేర్ హాస్టళ్ల గురించి. పేరుకు వెల్ఫేర్ హాస్టల్లే, కానీ విద్యార్థులకు వసతులు మాత్రం డొల్లా అనే చెప్పాలి. వారానికి సరిపడా ప్రభుత్వం అందించే ఆహార మెను ఉండదు, మంచినీటి సరఫరా అసలే ఉండదు. ఇక కోడిగుడ్లు, పాలు పంపిణీ మాత్రం ఫైళ్లకే పరిమితమైంది. ఇక కుళ్ళిపోయిన కూరగాయలు, ఎక్స్పైరీ డేట్ దాటేసిన సరుకులతోనే ఆహారం వండి విద్యార్థులకు అందిస్తున్నారు. ఇలాంటి హాస్టళ్లను వెల్ఫేర్ హాస్టల్స్ అంటారా? అందుకే ఇప్పటి వరకు ఇలా ఇబ్బందులు పడుతున్న విద్యార్థులకు విముక్తి కలిగించారు ఏసీబీ అధికారులు. తెలంగాణ వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో జరుగుతున్న అవకతవకల గురించి ఫిర్యాదులు రావడంతో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. రాష్ట్రంలోని ప్రభుత్వ హాస్టళ్లలో విద్యార్థులు ఎలాంటి అవస్థలు పడుతున్నారో గుర్తించారు. ముఖ్యంగా తెలంగాణ రాజధాని హైదరాబాదులోని జాంబాగ్ ఎస్సీ బాలుర హాస్టల్లోనూ అధికారులు తనిఖీలు చేపట్టారు. హాస్టల్లో వసతులు సరిగ్గా లేవని, నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని విద్యార్థులు ఫిర్యాదు చేశారు. అయితే హాస్టల్లో నూట ఇరవై ఐదు మంది విద్యార్థులు ఉంటే లెక్కల్లో మాత్రం రెండు వందల నాలుగు మంది విద్యార్థులు ఉన్నట్టు తేల్చారు. గవర్నమెంట్ నుంచి మాత్రం రెండు వందల నాలుగు మంది విద్యార్థులకు గాను నిధులు తీసుకుంటున్నారని, కానీ ఉన్న నూట ఇరవై ఐదు మంది విద్యార్థులకు కనీసం సరిగ్గా తిండి కూడా పెట్టడం లేదని గుర్తించారు ఏసీబీ అధికారులు. కుళ్ళిపోయిన కూరగాయలతో కూరలు, పురుగులు పట్టిన బియ్యంతో అన్నం పెడుతున్నారు. ఇక ప్రతిరోజు పాలు, గుడ్లు ఇవ్వాలన్న పాలసీనే మర్చిపోయారు. ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులను జేబుల్లోకి వేసుకుంటున్నారు. కాగా విద్యార్థులు ఉంటున్న రూమ్స్ కూడా శుభ్రంగా లేవు. ఇక మరుగుదొడ్లు అయితే మరీ దారుణమని చెప్పాలి. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు ఏసీబీ అధికారులు. వీలైనంత త్వరగా విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తామన్నారు. విద్యార్థుల నుంచి అందుకున్న ఫిర్యాదుల మేరకు యాక్షన్ తీసుకుంటామన్నారు.